Hi friends, welcome to Varsha Ongole Bulls YouTube channel. Friends, Palnadu జిల్లా రెంటచింతల మండలం రెంటచింతల గ్రామంలో జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి బండలాగుడు పోటీలు అండి. ఈరోజు నాలపల్ల విభాగం పోటీలు. ఆ నాలపల్ల విభాగం పోటీలకు వచ్చినటువంటి జత అండి ఇవి. గొట్టిపాటి రవికుమార్ యూత్, చిలుకూరి నాగేశ్వరరావు గారు, జేపంగళూరు గ్రామం, జేపంగళూరు మండలం, బాపట్ల జిల్లా వారి నాలుపల్ల గిత్తలండి ఇవి. గొట్టిపాటి రవికుమార్ యూత్, చిలుకూరి నాగేశ్వరరావు గారు, జేపంగళూరు గ్రామం, జేపంగళూరు మండలం, బాపట్ల జిల్లా వారి నాలపల్లి గిత్తలండి ఇవి. నంది, టెంపర్ అండి ఈ గిత్తల పేర్లు. ఈ గిత్త పేరు నంది, ఈ గిత్త పేరు టెంపర్.